నాలుగు చంద్రబాబు గారు చెప్పినారు సంతోషం మా బిడ్డలు మేము లక్షణంగా తింటాం పిల్లలు మేము సంతోషం ఇప్పుడున్న పరిస్థితులలో బయట ఎక్కడ పోయినా కూడా భోజనం దొరకాలన్నా ఏదన్నా తీసుకోవాలన్నా వంద రూపాయలు లేదు ఏది రావడం అలాంటిది అన్న క్యాంటీన్ పెట్టి సామాన్యుడికి ఊరట ఇంకా బాగా డెవలప్ కావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అన్న క్యాంటీన్ తెచ్చారు దానివల్ల చాలా మధ్యతరగతి పేదవాళ్ళకు ఆహారం కలుపుతుండడం వల్ల సంతోషించే వాళ్ళు వైసీపీ ప్రభుత్వం రాగానే మూసేశారు దానివల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన టీడీపీ వల్ల మళ్ళా దానిపైన మొదటి సంతకం చేయడం వల్ల చాలా మంది సంతోషిస్తున్నారు ఈ అన్న క్యాంటీన్ కంటిన్యూ ఇట్ల తెచ్చి ఉండడం వల్ల చాలా మందికి ఉపయోగం కూడా ఉంటుంది గతంలో అన్నా క్యాంటీన్ మూసేయడం జరిగింది జగన్ ప్రభుత్వంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఓపెన్ చేసినారు అది మాకెంతో ఆనందంగా ఉంది చాలా మంది పేదలు దాంతోనే కడుపు నింపుకొని బతికే వాళ్ళు ఎంతో మంది వేల మంది ఉన్నారు వాళ్ళు చాలా ఆనందపడతారు పడతారు